హాయ్ అండి అందరికీ. ఈరోజు రేషన్ బియ్యంతో అరిసెలు ఎలా చేయాలో పక్కా కొలతలతో చూపిస్తున్నాను. అయితే నేను 2 గ్లాసుల రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. ఈ బియ్యాన్ని 1 డే మొత్తం నానబెట్టుకోవాలండి. బియ్యం కడిగేటప్పుడు కొంచెం ఉప్పు వేసి కడిగామంటే ఆ స్మెల్ అనేది ఉండదు. మనం 1 డే మొత్తం నానబెట్టుకుంటాం కదా, వాసన రాకుండా పొద్దున సాయంత్రం వాటర్ అనేటివి మారుస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల బియ్యం అనేటివి స్మెల్ రాకుండా బాగుంటాయి. 1 డే తర్వాత బియ్యాన్ని ఒక వడిగిన్నెలో వేసి వాటర్ మొత్తం వంచేసుకోవాలి. ఈ వాటర్ అంతా వంగిపోయే వరకు పక్కన పెట్టేసి మూత పెట్టేసేయాలి. ఎందుకంటే పైన బియ్యం ఆరకూడదండి. ఆ వాటర్ వంగిపోయాక ఒక పల్చటి కాటన్ క్లాత్ వేసి ఆ క్లాత్ మీద బియ్యాన్ని ఆరబోసుకోవాలి. ఈ బియ్యము ఎక్కువసేపు అయితే ఆరకూడదు. చెమ్మ అనేది క్లాత్కి అంటుకునే వరకే బియ్యాన్ని పోసి వెంటనే బియ్యాన్ని తీసేసేయాలి. అంటే ఎక్కువ చెమ్మ బియ్యానికి లేకుండా మాత్రమే చూసుకోవాలి. మరీ బియ్యం గాన ఆరిపోయాయంటే అడిసెలు రాకుండా ఈరేరా పోతాయండి. పెనంలో వేస్తాని విడివిడిగా వచ్చేస్తుంది. కాబట్టి బియ్యంలో తేమ ఎక్కువగా ఉండాలి, అట్టని చెప్పి వాటర్గా ఉండకూడదు. దానికోసం అని చెప్పి మనం కాటన్ క్లాత్లో వేసి వెంటనే మనం మిక్సీ పట్టేసుకుంటాము. మనం మిక్సీ పట్టి జల్లిచ్చేటప్పుడు కూడా తేమ ఆరిపోకుండా మనం చేత్తో ప్రెస్ చేస్తూ పిండిని జల్లించుకోవాలి. పిండి తేమగానే ఉండాలి, ఎందుకంటే పిండి ఆరిపోయిందంటే అడిసెలు అనేటివి బాగా రావు. కాబట్టి తేమతో ఉండేటట్టు చూడాలి. చూడండి, లాస్ట్లో వచ్చిన ఆ రవ్వని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు 2 గ్లాసుల బియ్యానికి 1 గ్లాసు బెల్లం అనేది తీసుకోవాలి. Half tea glass water add చేసుకొని వేడి చేసుకున్నామంటే పాకం అనేది చూసుకుంటూ ఉండాలి. దీంట్లోకి 4-5 ఇలాచీ అనేది దంచి వేసుకోవాలి. మామూలుగా మనము అరిసెలు చేసేటప్పుడు 1 కేజీ బియ్యానికి 3/4 కేజీ బెల్లం అనేది యూజ్ చేస్తాం. అయితే నేను గ్లాస్ కొలతల్లో తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసులకి 1 గ్లాస్ బెల్లం అయితే సరిపోతుంది. మనం పాకాన్ని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి, పాకం వచ్చిందా లేదా అని చెప్పి. మనకు పాకం వచ్చిందంటే మనం పాకం ముద్ద వాటర్లో వేసామంటే టంగుమని సౌండ్ వస్తుంది. అప్పుడు మనకు పాకం వచ్చినట్టు. వెంటనే మనము పిండిని యాడ్ చేసుకోవాలి. పిండిని యాడ్ చేసేటప్పుడు ఎవరైనా సహాయం ఉంటే బాగా ఎక్కువ పిండిని వేసుకోవచ్చు, ఎందుకంటే పాకం మారిపోయినా కూడా పిండి అనేది ఎక్కువ పట్టదు.
మనం పాకం తిప్పేటప్పుడు పిండి అనేది ఉండలు లేకుండా చూసుకుంటూ తిప్పుకోవాలి. నేను తీసుకున్న ఒక గ్లాసు బెల్లానికి 2 గ్లాసుల బియ్య పిండి అనేది కరెక్ట్గా సరిపోయిందండి. నాకు కొంచెం పిండి కూడా మిగలలేదు. పాకం కూడా కరెక్ట్ కన్సిస్టెన్సీతో వచ్చింది. చూడండి, ప్లేట్ అయితే మనం తీసుకున్న పిండికి పాకానికి కరెక్ట్గా సరిపోయింది. అరిసెలకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పాకం అనేది. పైనే కొంచెం నెయ్యి రాసామంటే లోపల పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. మనం పాకం పట్టేటప్పుడు కూడా నెయ్యి వేసుకున్నామంటే మంచి స్మెల్ వస్తూ ఉంటాయి అరిసెలు. ముందుగా మనకు అరిసెలు కావాల్సింది అరిసెలు నొక్కే ఈ ప్రెషర్ అయితే ఉండాలండి. లేదా మనం జల్లగంటితో అయినా సరే ప్రెస్ చేసుకోవచ్చు. 2 గంటలు తీసుకొని ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దాని మీద ఆయిల్ వేసి పిండి ముద్దని ఈ విధంగా ప్రెస్ చేసుకున్నామంటే పైన నువ్వులు వేసి చేసుకున్నామంటే నువ్వుల అరిసెలు అయితే చేసేసుకోవచ్చు. నువ్వుల అరిసెల్ని ఈ విధంగానే కాకుండా ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చండి. అందుకని మీకు ఏది యూజ్ అవుతుందో చేసుకుంటారని రెండు విధాలుగా నువ్వుల్ని ఏ విధంగా అరిసెల మీద వేసుకోవాలో చూపించాను ఈ వీడియోలో. ఈ విధంగా పొంగిన అరిసెని ఈ అరిసెల ప్రెషర్ మీద ప్రెస్ చేసామంటే ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందకి దిగిపోతుంది. చూడండి, ఆయిల్ అంతా కిందకు వచ్చేసి అరిసె ఎంత బాగుందో. ఇప్పుడు ఒక చిన్న ముద్దని తీసుకో నువ్వులు మొత్తం ఆ పిండికి అయ్యేటట్టు నువ్వుల్లో ఒకసారి ముంచి తర్వాత ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకున్నప్పుడు నువ్వులు అనేటివి విడిపోవు. ఆయిల్లో వేసినా కూడా ఎక్కువ విడిపోకుండా అట్లే అరిసె అనేది బాగా వస్తుంది. మనం చల్లుకునే దానికన్నా ఈ విధంగా నువ్వుల్లో ముంచి ప్రెస్ చేసుకున్నామంటే నువ్వులు అనేటివి విడిపోకుండా బాగా వస్తాయి. అయితే అరిసెలు చేసేటప్పుడు చాలామంది పాకంలో కూడా వేసేసుకుంటారు. ఆ విధంగా అయినా కూడా వేసుకోవచ్చు. నువ్వులు ఎట్లా వేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఈ విధంగా ప్రెస్ చేసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వచ్చేస్తుంది. మనకు ఆయిల్ అనేది ఎక్కువ లేకుండా అరిసెల్లో చాలా టేస్టీగా వస్తాయి. అయితే మనం తీసుకున్న 2 గ్లాసుల పిండిలోనే సాదాగా మామూలుగా నువ్వులు లేకుండా కూడా ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం పిండి ముద్దని ఒక ఆయిల్ పేపర్ మీద ప్రెస్ చేసుకొని డైరెక్ట్గా వేసేసుకోవడమే. ఇది నువ్వులు లేకుండా మామూలు అడిసండి. ఈ విధంగా రెండు వైపులా పొంగాక అడిసిని తీసేసి ప్రెషర్లో వేసి ప్రెస్ చేసామంటే అడిసి అనేటివి రెడీ అయిపోతాయి. మనం నువ్వులు అనేటివి పాకంలో వేయడం వల్ల ఈ విధంగా నువ్వులు లేకుండా చేసుకోవడం వీలుండదు. ఈ విధంగా పాకాన్ని పట్టుకున్నామంటే మనం రెండు విధాలుగా అరిసెలు అనేటివి చేసుకోవచ్చు. చిన్న చిన్న ట్రిక్స్ అనేటివి పాటించామంటే అరిసెలు ఏమీ చేతరాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. బియ్యం ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. బియ్యం నానేటప్పుడు వాష్ చేసుకుంటూ ఉండాలి పొద్దున సాయంత్రం. నానిన బియ్యాన్ని ఎక్కువసేపు ఆరబెట్టుకుంటా మిక్సీ పట్టేసి పాకం పట్టామంటే అరిసెలు అనేటివి చాలా ఈజీగా వస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.